మిత్రులారా నమస్తే. పరమపావనమైన శ్రీ బమ్మెర పోతనామాత్య ప్రణీత శ్రీ మహాభాగవత పఠన యజ్ఞానికి హృదయపూర్వక స్వాగతం. దశమ స్కంధం పూర్వభాగం 426 పద్యం. పసుపులాడి ఉరోజ కుంకుమ పంకశోభితలై లసద్వసనలై కచభార చంపకదామలై సులలామలై పసిడి మాడల కాంతులరుల బర్వ తేరుల మీద పెంపెసగబాడిరి వ్రేతలు ఆ హరిహేల లింపగు నేలలన్. గోపకులందరూ రేపల్లె నుండి బృందావనానికి ప్రయాణమయ్యారు. గోపకాంతలు చక్కగా పసుపు రాసుకొని స్నానాలు చేసి పాలిండ్లపై కుంకుమ పూతలు పూసుకొని మంచి వస్త్రాలు ధరించారు. పెద్ద పెద్ద కొప్పుల్లో సంపెంగ పూదండలు అలంకరించుకున్నారు. నుదుట తిలకము ధరించారు. మెడలలో కాంతివంతమైనటువంటి బంగారు ఆభరణాలు ధరించారు. బండ్లలో ఎక్కి కూర్చొని ఆ శ్రీహరి లీలలను పరవశంతో గానం చేస్తూ ప్రయాణిస్తూ ఉన్నారు. అప్పుడు రోహిణీ యశోదలేకరథంబున పరిపూర్ణ మనోరథలై రామకృష్ణుల ముందుట నిడుకొని వారల వినోదంబులకు ప్రమోదంబునొందుచుంజనిరి. ఇట్లు గోపకులు బృందావనంబు సొచ్చి అందర్ధచంద్రాకారంబుగ శకట సందోహంబు నిలిపి మందల విడియించి వసియించిరి. అప్పుడు రోహిణీదేవి యశోదాదేవి ఇద్దరూ ఒకే బండిలో కూర్చొని ముందున్న బలరామకృష్ణులు ఆటపాటలతో వినోదాలు చేస్తూ ఉంటే ఆనందిస్తూ వెళ్ళారు. ఇక్కడ రోహిణీదేవి వసుదేవుని భార్య. వసుదేవుడు అక్కడ చెరసాలలో ఉన్నాడు. ఇక్కడ రోహిణీదేవి రేపల్లెలో వీరి ఇంట తలదాచుకుంటూ ఉంది. కాబట్టి ఆ రోహిణీదేవి కుమారుడు బలరాముడు, అలాగే యశోదమ్మ కొడుకు కృష్ణుడు. కాబట్టి ఇద్దరు తల్లులు, బలరామకృష్ణుల తల్లులు బలరామకృష్ణులు ఒకే బండిలో ప్రయాణిస్తూ ఉన్నారు. ఇలా ఆ గోపకులందరూ బృందావనంలో ప్రవేశించి బండ్లనన్నింటినీ అర్ధచంద్రాకారంగా నిలబెట్టి ఆవుల మందలను మధ్యలో ఉంచారు. అక్కడే వారు ఇల్లు కట్టుకొని నివసిస్తూ ఉన్నారు. చందిరి బలమాధవులభినందించుచు పరమ పావనము సంచిత కాళింది సంజీవనమున్ బృందావనమున్ మునీంద్ర బృందావనమున్.
బలరామ శ్రీకృష్ణులిద్దరూ కూడా యమునా నది ప్రవాహ జలముతో నిండినటువంటిది, ఋషి బృందాన్ని రక్షించేటటువంటిది అయిన ఆ బృందావనాన్ని ఎంతో సంతోషంతో స్తుతిస్తూ ఆ బృందావనంలోకి ప్రవేశించారు. ఇక్కడ పోతన గారు బృందావనమున్ మునీంద్ర బృందావనమున్ అంటారు. ఒక బృందావనము ఆ ప్రదేశం పేరు. మునీంద్ర బృందావనము అంటే మునీంద్ర బృంద అవనమున్, మునిశ్రేష్ఠులైనటువంటి ఆ తపస్సులను రక్షించేటటువంటిది ఆ యొక్క బృందావనము. అలాగే సంచిత కాళిందీ సంజీవనమున్, పరమపావనమైనటువంటి ఆ కాళిందీ నది యమునా నది ప్రవాహ జలముతో నిండినది, యమునా నదికి ప్రాణప్రదమైనటువంటి స్థలం అది. ఇట్లు బృందావనంబు చెంది అందు కొంతకాలంబునకు రామకృష్ణులు సమాన వయస్కులైన గోపబాలకులం కూడుకుని వేడుకలూడుకొన దూడలుగాచుచు ఇలా బృందావనంలో చేరాక కొన్నాళ్లకు రామకృష్ణులు తమ ఈడుగల గొల్లపిల్లలతో కలిసి ఉత్సాహంగా దూడలను మేపుకుంటూ వేణువులూదుచు వివిధ రూపములతో గంతులు వైతురు కౌతుకమున గురు కంబళాదుల గోవృషంబుల బన్ని, గురు కంబళాదుల గౌరుషంబుల బన్ని పరవృషభములని ప్రతిభటింతురు అల్లులు దట్టించి అంఘ్రుల గజ్జలు మొరయదన్నుదురోలి ముమ్మరముగా పన్నిదంబులు వైచి ఫలమంజరుల గూల్చి వ్రేటులాడుదురు ప్రావీణ్యమొప్ప వన్య జంతు జయంబుల వాని వాని పదురు పదురుచు వంచించి పట్టబోదురు అంబుజాకరముల జల్లులాడజనుదురు ఆ కుమారులు బాల్య విహారులగుచూ. బలరామకృష్ణులు తమ తమ ఈడు గోపబాలులతో కలిసి పిల్లలు ఎలా అయితే ఆటలాడుకుంటూ ఉంటారో అలా వాళ్ళు కూడా పిల్లన గ్రోవులు ఊదుతూ ఉన్నారు. నానా విధాలుగా నృత్య రీతులతో సంతోషంగా గెంతులు వేస్తూ ఉన్నారు. ఉత్సాహంతో పెద్ద పెద్ద కంబళ్లతో ఆబోతుల రూపాలు తయారు చేసి అవి శత్రువుల ఆబోతులంటూ వాటితో పోరాటం చేస్తూ ఉన్నారు.
అలాగే గుడ్డలతో బొమ్మలు చేసి వాటిని గట్టిగా తన్నుతూ ఉంటే కాలి గజ్జలు గల్లు గల్లుమంటూ మోగుతూ ఉన్నాయి వాళ్ళ కాళ్ళకున్న గజ్జలు. అలాగే పిల్లలు పందాలు వేసుకొని పెద్ద పెద్ద ఈత చెట్లకుండే ఈతకాయలు కావచ్చు, పెద్ద పెద్ద వృక్షాలకుండే పూల గుత్తులు కావచ్చు, పండ్ల గుత్తుల్ని పూల గుత్తుల్ని రాళ్ళు తీసుకొని ఆ చెట్టు పైన ఉన్న వాటిని కింద పడేటట్లుగా కొడుతూ ఉన్నారు. అడవి జంతువుల అరుపులను అనుకరిస్తూ అవి దగ్గరికి రాగానే వాటిని మోసపుచ్చి పట్టుకోవడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. తామర కొలనుల్లో ఒకరిపై ఒకరు నీళ్లు చిమ్ముకుంటూ ఈదులాడుతూ పిల్లలు ఎలా ఉంటారో ఆనందంగా అలా బలరామకృష్ణులు కూడా తమ తోటి స్నేహితులతో కలిసి ఆడుకుంటూ ఉన్నారు.
పోరుదురు కిగురు ఒడుచుచు దూరుదురు భయంబులేక తొరపుటిరవుల్ జారుదురు ఘనశిలాతటి మీరుదురెన్నంగరాని మెలకువల నృపా.
ఓ పరీక్షిత్ మహారాజా, ఆ బాలకులు ఒకరితో ఒకరు యుద్ధాల ఆటలాడుతూ దొంగ దెబ్బలు కొట్టుకుంటూ ఉన్నారు. ఏ భయమూ లేకుండా పెద్ద పెద్ద గుబురుగా ఉండేటటువంటి వనాల్లోకి ప్రవేశిస్తూ ఉన్నారు. పెద్ద పెద్ద బండరాళ్ల మీదకెక్కి కిందికి జారుతూ ఉన్నారు. ఊహించరాని నేర్పరితనంతో ఒకరినొకరు మించిపోతూ ఉన్నారు ఆ పిల్లలు అంటూ శుకమహర్షి చెప్తూ ఉన్నాడు. అంతనొక్కనాడు యమునా తీరంబున ఆ కుమారులు గోపకుమారులుందారును క్రేపులమేప ఒక రక్కసుండు క్రేపు రూపున వచ్చి వారుల హింసింపందలంచి. ఇలా ఒకనాడు బలరామకృష్ణులు గోపబాలురు ఇష్టం వచ్చినట్లుగా ఆడుకుంటూ ఉండగా, యమునా నదీ తీరములో దూడలను మేపుతూ ఉండగా ఒక రాక్షసుడు కోడెదూడ రూపములో అక్కడికొచ్చి వాళ్ళను చంపాలనుకున్నాడు. తర్వాత ఏమైందో మిత్రులారా తర్వాత వీడియోలో తెలుసుకుందాం. ధన్యవాదాలు. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.